ఆదోని బిడ్డన్నా సాయి ప్రసాద్ రెడ్డన్నా, అట్టే మనకెవడన్నా ఎనకుంది జగనన్నా. నువ్వు చేసిన అభివృద్ధికి జేజేలన్నా, ప్రజల పక్కనే నువ్వు నిలబడ్డావన్నా, ఓటడిగే హక్కు ఇంకెవడికుందన్నా, ఈ ప్రజలే నిన్ను మళ్ళీ గెలిపిస్తారన్నా. గణ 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 గంటలే మోగించాలి, సాయన్ననే మళ్ళీ ఇక గెలిపించాలి. గిర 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 ఫ్యాను గుర్తు కోటెయ్యాలి, వైసీపీ జెండానే ఎగరెయ్యాలి. నిలువ నీడలేని పేదవాళ్ళకే ఇల్లు స్థలాలేమో ఇచ్చినవన్నా, విద్యార్థులకే ఆసే నువ్వు, ప్రతి కాలేజీ చక్కదిద్దావు. నిరుపేదవాడి వైద్యం కోసం హెల్త్ కేర్ యూనిట్ కట్టినవన్నా, అభివృద్ధికి కొలమానం నువ్వు, మన ఊరంతా బాగు చేశావు. గణ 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 గంటలే మోగించాలి, సాయన్ననే మళ్ళీ ఇక గెలిపించాలి. గిర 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 ఫ్యాను గుర్తు కోటెయ్యాలి, వైసీపీ జెండానే ఎగరెయ్యాలి.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పిన సందర్భంగా కోరుతా ఉన్నాను.
అరెరెరే ఆదోని ప్రజల ఆశే నువ్వు, నవరత్నాలే పంచినవన్నా, జగనన్నే మన వెంటనుండగా ప్రతిరోజు ఇక పెద్ద పండగ. అమ్మ ఒడి అంటూ పంచినవన్నా, ప్రతి ఒడి మారెను గుడిలా అన్నా, రైతు భరోసా కేంద్రాలన్నా, రైతన్నలకే అండ సాయన్నా. గణ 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 గంటలే మోగించాలి, సాయన్ననే మళ్ళీ ఇక గెలిపించాలి. గిర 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 ఫ్యాను గుర్తు కోటెయ్యాలి, వైసీపీ జెండానే ఎగరెయ్యాలి. గణ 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 గంటలే మోగించాలి.
సాయన్ననే మళ్ళీ ఇక గెలిపించాలి. గిర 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 ఫ్యాను గుర్తు కోటెయ్యాలి, వైసీపీ జెండానే ఎగరేయాలి. హాయ్! చేనేత కార్మికులకు నేతన్నా, చేయూత మహిళలకు ఇచ్చావు. అవ్వతాతలకే ఇంటికి పెన్షన్ దగ్గరుండి నువ్వు అందించావు. జగనన్న చేదోడు పంచావు, అర్హులందరికీ అందించావు. మువ్వన్నెల వైసీపీ జెండా, బడుగు బలహీన వర్గాల అండా. ఆదోనికి రాష్ట్రంలో ప్రత్యేకంగా ఈగా కానుక రిజర్వేషన్గా డిగ్రీ కాలేజీనే తెప్పించావు, మెడికల్ కాలేజీనే ఇప్పించావు. గణ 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 గంటలే మోగించాలి, సాయన్ననే మళ్ళీ ఇక గెలిపించాలి. గిర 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 ఫ్యాను గుర్తు కోటెయ్యాలి, వైసీపీ జెండానే ఎగరేయాలి. హాయ్!
ఫోటో ఫోటో కొట్టు బాబు.
నీళ్ళు వస్తున్నాయి కదా.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట
ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట చెప్పినట్లుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకము గడప గడపకు.
మీరంతా కూడా మద్దతు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి మళ్ళా ముఖ్యమంత్రి చేసే బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పినాడు? నేను పని చేసింటే నాకు ఓటేయండి అని అడిగే మగాడు ఒక జగన్మోహన్ రెడ్డి. ఏదున్నా కూడా చెప్పిన మాట ఇచ్చిన మాట నిలబెట్టుకునే పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు పోతున్న పరిస్థితి కూడా ఈ రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏదున్నా చంద్రబాబు నాయుడు మాదిరిగా మన అబద్ధాలు చెప్పేసి అధికారంలోకి రాలే. ఏదున్నా చేస్తా అని చెప్పినాడు, చెప్పిన మాట నమ్మినారు, నమ్మిన తర్వాత ప్రజలంతా ఓటేసినారు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసినారు. ఆయన బాధ్యతాయుతంగా 3650 కిలోమీటర్లు పాదయాత్ర చేసినాడు. ఆ పాదయాత్రలో ఏదైతే హామీ ఇచ్చినాడో, నవరత్నాల కార్యక్రమం తీసుకొచ్చినాడో, ప్రతి వారిని కలిసినారు, ప్రతి కుటుంబాన్ని కలిసినాడు. ప్రతి జగన్మోహన్ రెడ్డి ఒక నవరత్నాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దాని ద్వారా అమ్మఒడి, చేయూత, చేదోడు, విద్యా దీవెన, విద్యావసతి, విద్యా కానుక అన్ని రకాలుగా పెన్షన్లతో పాటు ఇల్లు కూడా శాంక్షన్ చేసి స్థలాలు కేటాయించే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ముందుండే పరిస్థితి ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా నాడు నేడు కింద స్కూల్ బాగా చేశాడు, హాస్పిటల్ బాగా చేశాడు. ఏదున్నా పేదోళ్ళు దృష్టిలో పెట్టుకొని పనిచేసే పరిస్థితి రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా మనందరికీ తెలుసు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ప్రాధాన్యత ఇచ్చాడు. బీసీ, ఎస్సీ, ఎస్టీలు, మైనార్టీలు ఈరోజు ప్రాధాన్యత వచ్చిందంటే ఒక జగన్మోహన్ రెడ్డి ద్వారా అని చెప్పేసి కూడా మనం గమనించాలని చెప్పేసి కూడా మీ అందరినీ కోరుతా ఉన్నాను. ఏదున్నా కూడా చంద్రబాబు నాయుడు ఓటు బ్యాంక్గానే మిమ్మల్ని చూశాడు కానీ ఏ రోజు కూడా ప్రజలకి ఇచ్చిన మాట నెరవేర్చిన పరిస్థితి ఎప్పుడూ లేదు. చంద్రబాబు నాయుడు ఏదైనా గుర్తుండే విషయాలు ఏదైనా ఈ రాష్ట్రంలో చేసినాడంటే ఏది లేదు. ఎందుకంటే గతంలో రామారావు గారు ఉన్నప్పుడు కూడా ఆయన పార్టీ పెట్టినాడు, అధికారంలోకి పోయి వచ్చింది, ప్రజల్లోకి పోయినాడు, ప్రజలు కూడా ఆయన మెచ్చుకున్నారు, ముఖ్యమంత్రిని చేసినారు. చేసిన తర్వాత ఏం చేసినా అంటే 2 రూపాయలు కిలో బియ్యాన్ని ఇచ్చిన మాట ప్రకారంగా సంతకం పెట్టినాడు. అదే కాకుండా రైతులకు 50 రూపాయలకే కరెంట్ ఇచ్చే పరిస్థితి ఆ రోజుల్లో రామారావు గారు చేశారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు చేసింది ఏమంటే రామారావు వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చినాడే కానీ ఏ రకంగా కూడా పేదలకు సహాయ సహకారాలు అందించే పరిస్థితి ఏమి చేయలే. ఏదైనా ఒక గుర్తుందే అంటే చంద్రబాబు నాయుడు చెప్పుకునే కూడా ఏమీ లేదు. ఏదున్నా తర్వాత రాజశేఖర రెడ్డి పరిపాలన వచ్చింది. రాజశేఖర రెడ్డి పరిపాలనలో రైతులకు ఉచితంగా కరెంట్ ఇచ్చినాడు, రుణమాఫీ చేసినాడు, 2 రూపాయలు కిలో బియ్యాన్ని ఇచ్చినాడు. అదే కాకుండా ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చినాడు, ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టినాడు, ఇన్ని విధాలుగా స్థలాలు కేటాయించినాడు, ఇండ్లు శాంక్షన్ చేసినాడు. అన్ని రకాలుగా ఆయన ఉండే పరిస్థితుల్లో ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతాయుతంగా పనిచేసి అన్ని విధాలుగా ప్రజల గుండెల్లో నిలబడిపోయిన పరిస్థితి ఉంది. ఎందుకంటే.